సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు గారిని అరెస్ట్ చేసి గచ్చిబౌలి పోలీస్‌స్టేషన్కు తరలించిన విషయం తెలుసుకొని వెంటనే అక్కడకు చేరుకున్న MLC, ఖమ్మం జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తాతా మధుసూదన్ మాజీ మంత్రి హరీష్ రావు గారి అరెస్టును ఖండిస్తూ గచ్చిబౌలి పోలీస్‌స్టేషన్ వద్ద పార్టీ నాయకులతో కలిసి నిరసన తెలిపిన MLC, ఖమ్మం జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తాతా మధుసూదన్. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పోలీసులు మాజీ మంత్రి హరీష్ రావు గారిని అక్రమంగా అరెస్టు చేశారని, ఆయనను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
లేకపోతే హరీష్ రావు గారిని అరెస్ట్ చేసిన కాంగ్రెస్ పార్టీ ఏమి సాధించదు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, రేవంత్ రెడ్డి, నీకు ప్రజలు నిన్ను నమ్మి నీకు అధికారం అప్పచెప్పారు. నువ్వు చెప్పినటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు నమ్మి నీకు అధికారం ఇచ్చారు. నీ అధికారం నువ్వు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొసలి కన్నీరు గార్చినవు. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, ఇది లేదు. నీకు నిజంగా ప్రజాస్వామ్యం మీద చిత్తశుద్ధి ఉంటే నువ్వు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని చెప్తున్నావు. అంతేగాని ఇలా అరెస్టులకు, తాటాకు చప్పుళ్ళకు భయపడేది బీఆర్ఎస్ పార్టీ కాదు. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, తెలంగాణ తీసుకొచ్చిన పార్టీ, తెలంగాణ ప్రజల గొంతుగ్గా ఉన్న party BRS party. BRS party నాయకుల అరెస్టుల ద్వారా అంశాలను చూస్తే అది నీ అవివేకం అవుతుంది. నీకు ఖబర్దారని చెప్తున్నాను. ఎందుకంటే ఈ హరీష్ రావు గారిని అరెస్ట్ చేయడం వల్ల, రేవంత్ మన కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయడం వలన ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అసంతృప్తిని అణుచుతామనేటువంటి భ్రమల్లో ఉండబాకు. అందుకోసం నువ్వు ఈ అరెస్ట్ అనేటువంటి దాని వల్ల నువ్వు సాధించేది ఏం లేదు. 100% ఖచ్చితంగా మేము ప్రజల గొంతు అవుతాము, ప్రజలతోనే ఉంటాము, నేను ప్రజల్లో ఎండగడతాము, ప్రజల నుంచే నేను చీత్కరించే పరిస్థితి తీసుకొస్తాం. కాబట్టి ఖబర్దార్, నువ్వు ఒక హరీష్ రావుని ఇలా అరెస్ట్ చేయడం వల్ల, మా ఎమ్మెల్యేలు అరెస్ట్ చేయడం వల్ల, ఎమ్మెల్సీలను అరెస్ట్ చేయడం వల్ల నువ్వేదో అపర్యాన్ని సాధించాలనుకుంటున్నావు. ఎందుకంటే నువ్వు చెప్పేటువంటి మొహం లేదు చేతి. ఈ రోజు నువ్వు అనేక మోసపూరిత హామీలు ఇచ్చినావు, వాగ్దానాలు ఇచ్చినావు, ఏ ఒక్కటి కూడా నువ్వు ఎవరు నెరవేర్చలేని పరిస్థితులలో ఉన్నావు. అందరూ చీత్కరించుకుంటున్నారు. నీకు నువ్వే అని ఇవాళ నిన్న మీటింగ్లో ఏం చెప్పాడు ఆయన? రోశయ్య గారిని ఉదాహరిస్తూ, రోశయ్య గారు లాంటి నాకు సహచరుడు ఉంటే నేను బ్రహ్మాండం అంటే నీకు అన్ని ఒక రకమైనటువంటి అభద్రతా భావంలో ఉన్నావు. ఏమని నీకు అంటే రోశయ్య లాంటి సహచరుడు నీకు మంత్రివర్గంలో లేడని నువ్వు ఓపెన్ గానే చెప్పేసినావు. అంటే అందరూ నిన్ను దిగిపోవాలని కోరుకుంటున్నారు. కాబట్టి నీకే ఒక ఇన్సెక్యూర్ గా ఫీల్ అవుతున్నావు. నేను ఉండను ముఖ్యమంత్రిగా అని ఫీల్ అవుతున్నావు. ఢిల్లీలోని ఠికానా క్లోజ్ అయింది. ఇక్కడ కూడా నీ మంత్రివర్గ సహచరులు ఎవరు కూడా ఒక్కడు కూడా నీకు కోఆపరేట్ చేసే పరిస్థితుల్లో లేరు. ఇవన్నిటిని పక్కదారి పట్టించడం కోసం ఈ డ్రామా ఆడాడు. ఈ డ్రామా ఎక్కువ రోజులు నడవదు. నువ్వు ఈ అరెస్టుల వల్ల ఇంకోటి వల్ల మమ్మల్ని భయపెట్టాలి, బీఆర్ఎస్ కార్యకర్తలను బీఆర్ఎస్ నాయకులను భయపెట్టాలనుకుంటారు, నీ అవివేకం అవుతుంది. అందుకోసం ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా నీకు తగిన శిక్ష ప్రజాకోర్టు వేస్తామని తెలియజేస్తాను.